రామ్ చరణ్ డేట్స్ కోసం వేచి ఉన్న డైరెక్టర్స్, ఇక షేక్ అవుతున్న pan India. Mega power star Ram Charan ఇప్పటి తరం స్టార్ హీరోలో అత్యంత ప్రజాదరణ పొందిన నటుల్లో ఒకరు. అతని కెరీర్లో త్రిబుల్ ఆర్ సినిమా తర్వాత ఆయన పేరు అంతర్జాతీయ స్థాయికి వెళ్ళిపోయింది. నాటు నాటు పాటకు ఆస్కార్ అవార్డు రావడంతో ఆయన క్రేజ్ మరింత పెరిగింది. దీంతో రామ్ చరణ్ డేట్స్ కోసం టాలీవుడ్లోనే కాకుండా బాలీవుడ్, కోలీవుడ్ డైరెక్టర్లు కూడా ఆసక్తికంగా ఎదురుచూస్తున్నారు. తనకున్న action, dance, emotional performance skills వల్ల రామ్ చరణ్ అన్ని జానర్స్లో సినిమాలు చేయగలిగే హీరోగా నిలిచారు. ముఖ్యంగా దర్శకులకు అతనితో పనిచేయాలని ఆశ ఉండటం, రామ్ చరణ్ మంచి డెడికేషన్తో పాటు ప్రొఫెషనల్ అని కనిపెడుతున్న తీరు కారణంగా కూడా స్టార్ డైరెక్టర్లు మాత్రమే కాదు, యువ దర్శకులు కూడా అతని డేట్స్ కోసం క్యూ కడుతున్నారు. ప్రస్తుతం రామ్ చరణ్ శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ అనే భారీ పొలిటికల్ థ్రిల్లర్ చేస్తుండగా, అలాగే ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సన దర్శకత్వంలో ఒక స్పాట్ ఒక స్పోర్ట్ డ్రామా చేయనున్నాడు. ఈ రెండు ప్రాజెక్టులు పెద్ద బడ్జెట్ సినిమాలుగా తెరకెక్కుతున్నాయి. దీనికి తోడు రామ్ చరణ్ ఖాతాలో మరిన్ని బిగ్ ప్రాజెక్టులు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయంటూ టాలీవుడ్ వర్గాల్లో వార్తలు వినిపిస్తున్నాయి. తన సినిమా సెలక్షన్లో రామ్ చరణ్ ఎప్పుడూ కొత్తదనానికి ప్రాధాన్యత ఇస్తారు. అతను దర్శకుడు విజన్ను నమ్మి కొత్త కథలతో ప్రయోగాలు చేయడానికి వెనుకాడరు. ఇది దర్శకులకు మరింత ఆసక్తిని కలిగిస్తుంది. అలాగే megafamily నుంచి రావడం వల్ల రామ్ చరణ్ సినిమాలకు భారీ ఓపెనింగ్స్ ఉంటాయి. ఈ గ్యారంటీ కూడా దర్శకులు, నిర్మాతలు రామ్ చరణ్తో సినిమాలు చేయాలనే ఉత్సాహాన్ని కూడా పెంచుతోంది. ఇక అల్లు అర్జున్, ఎన్టీఆర్ వంటి స్టార్ హీరోలతో పోటీ ఉన్నప్పటికీ రామ్ చరణ్ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రస్తుతం పాన్ ఇండియా మార్కెట్లో మంచి క్రేజ్ ఉన్న రామ్ చరణ్ డేట్స్ లభిస్తే దర్శకులు తమ కెరీర్లో మైలురాయి అయిన సినిమా అందుకునే అవకాశాన్ని సొంతం చేసుకున్నట్లే. ఈ నేపథ్యంలో రామ్ చరణ్ డేట్స్ కోసం ఎదురు చూస్తున్న దర్శకులు తమ ఆలోచనలతో, కథలతో ఆయన ముందుకు వెళ్తున్నారు. మెగా పవర్ స్టార్ రాబోయే సినిమాలు టాలీవుడ్లో రికార్డులను తిరగరాసేలా ఉంటాయని అభిమానులు కూడా ఆశిస్తున్నారు. ఇక మొత్తానికి ఈ వార్తతో పాన్ ఇండియా షేక్ అవుతుంది.